తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక సంగం, నెల్లూరు బ్యారేజీలకు మేకపాటి గౌతమ్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి పేర్లు మార్చడమే కాదు, జిల్లాలో సాగునీటి రంగం అభివృద్ధిపై దృష్టి పెడితే బాగుంటుందని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సూచించారు. నెల్లూరు డైకాస్ రోడ్డులోని ఆయన నివాసంలో మంగళవారం మీడియాతో మాట్లాడారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమశిల, సంగం బ్యారేజీలను పరిశీలించడాన్ని ఆహ్వానిస్తున్నామన్నారు. అయితే గత ప్రభుత్వాలు ఏమీ అభివృద్ధి చేయనట్లు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న గత 10 ఏళ్ల సమయంలో ఏం చేశారని ప్రశ్నించారు. మంత్రిగా ఉన్న సమయంలో మృతి చెందిన గౌతమ్ రెడ్డి పేరును సంగం బ్యారేజీకు పెడితే అధికారంలోకి వచ్చాక తొలగించారని చెప్పారు.
కానీ మంచిది, ఆహ్వానించదగినటువంటి పరిణామమే. కానీ దానికి సంబంధించి అసలు సోమశిలకి తానే ఆద్యుడైనట్టుగా, సోమశిల జలాశయానికి సంబంధించి తన హయాంలోనే పూర్తిగా పనులు జరిగినట్టుగా, సోమశిల జలాశయానికి సంబంధించి గత ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఏవి కూడా సరిగ్గా పనిచేయలేదనేటువంటి భావం కల్పించేటువంటి విధంగా ఆయన ప్రెస్ మీట్లు కానీ రైతులకు సంబంధించినటువంటి ముఖాముఖిలో కానీ మాట్లాడడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారికి సూటిగా మేము అడిగేది, సమాధానం చెప్పాల్సింది, నీ హయాంలో 2004 వరకు, 95 నుంచి 2004 వరకు అంటే దాదాపుగా 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు. ఏ రోజైనా సమగ్ర సోమశిలల గురించి నువ్వు ఆలోచన చేశావా? నీ హయాంలో సోమశిలలో ఎంతపాటి నీరు నిలువ ఉండేది? 78 టీఎంసీల కెపాసిటీ సామర్థ్యం కలిగినటువంటి సోమశిల రిజర్వాయర్లో 9 సంవత్సరాలు తమరు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి హయాంలో కేవలం 36 టీఎంసీలు మాత్రమే నిలువకు నోచుకున్నటువంటిది వాస్తవమా కాదా? ఆ తర్వాత ఈరోజు మనం సమగ్ర సోమశిలల గురించి మాట్లాడాలి అంటే 2004లో నీ హయాం ముగిసిపోయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారి హయాం ప్రారంభమైన తర్వాత సోమశిల జలాశయానికి సంబంధించి వెనక ఉన్నటువంటి ప్రాంతాలందరినీ కూడా పునరావాస ప్రాంతాలకు తరలించి వాటన్నిటిని క్లియర్ చేసి దాదాపుగా 72 నుంచి 73 టీఎంసీలు మొట్టమొదటిసారిగా నిలువ చేసినటువంటి ఘనత, రెట్టింపు సామర్థ్యానికి సోమశిల రిజర్వాయర్ని తీసుకొచ్చినటువంటి ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు.